శాటిలైట్ పత్రికలు కానీ, శాటిలైట్కు సంబంధించిన న్యూస్ ఛానల్ కానీ, ఇవన్నీ ఎవరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోసం పనిచేయట్లేదా? రేవంత్ రెడ్డికి బాధ అనిపించింది. నిజంగానే రేవంత్ రెడ్డి చాలా ఉద్వేగంగా, భాగోద్వేగంగా, కోపంతోని, ఆవేశంతోని అసెంబ్లీలో చాలా భయంకరంగా మాట్లాడాను. సరే, మేము మాట్లాడితే తప్పైపోయింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీద, వారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో కదా, ఆ దానికి సంబంధించి ఇద్దరిని అయితే అరెస్టు చేసిరు కదా. నిజానికి ఆ వీడియో తప్పే, సరే తప్పే, అది తప్పే. నిజంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి సంబంధించి అకారణంగా దూషించడం కానీ, వారి కుటుంబ సభ్యులను దూషించడం కానీ నిజానికి వాస్తవానికి తప్పు, 100కు 1000% తప్పే. సరే, ముఖ్యమంత్రి గారు ఏంది అంటే ఆ వీడియో వల్ల బాధపడ్డాడు. ఆ వీడియోకి సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తనకు మనోభావాలు దెబ్బతిన్నాయి, దానివల్ల పూర్తి స్థాయిలో ఇద్దరిని అరెస్టు చేసిండు, అయిపోయింది. మరి ఇదే వైఆర్టీవీల ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా, మీ యొక్క పేడ్ ఆర్టిస్టులు మేం లైవ్ చదువుతా ఉంటే కింద మా కుటుంబాలను కించపరిచే విధంగా ఇష్టానుసారంగా ఇక్కడ కామెంట్లు చేస్తా ఉంటే దాని గురించి నేను మాట్లాడినందుకు నన్ను అకారణంగా తీసుకెళ్లి జైలు వేసిర్రు కదా. మరి నాకు మనోభావాలు దెబ్బతినలేదా ముఖ్యమంత్రి గారు? ఆ రోజు ఇదే మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేడ్ ఆర్టిస్ట్ నెలకు 15,000 ఇస్తావో 20,000 ఇస్తావో నాకు తెలియదు, కానీ నీ పేడ్ ఆర్టిస్టులు అందరూ కూడా ఇక్కడ కామెంట్ల రూపంలో పెట్టి పూర్తి స్థాయిలో కూడా ఇష్టానుసారంగా పచ్చిబూతులు నా కుటుంబాన్ని తిట్టిరు కదా. మరి అప్పుడు మాకు బాధ అనిపించలేదా? మాకు మనోభావాలు లేవా? మా ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీ ఇంట్లోనే ఆడపిల్లలు ఉన్నారా? సరే, ఆ వీడియో వరకు ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఎనుముల రేవంత్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో కూడా ఆ వీడియో తప్పే, నిజానికి తప్పే. అంత దారుణంగా మాట్లాడకూడదు, వారిని ఒక వ్యక్తిని అకారణంగా ఇబ్బంది పెట్టకూడదు, రైట్. ఆ విషయంలో జర్నలిస్ట్ రంజిత్ వైఆర్టీవీ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారికి మద్దతే. మరి ఇదే వైఆర్టీవీలో మీ యొక్క పేడ్ ఆర్టిస్టులు పూర్తి స్థాయిలో నువ్వు ఇచ్చే నెల జీతాలకు, నువ్వు ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఇష్టానుసారంగా నా కుటుంబాన్ని వేధించినప్పుడు మరి నా మనోభావాలు ఏం దెబ్బతినాలే? సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఆ వీడియో వల్ల రాష్ట్రానికి సంబంధించిన మొత్తం జర్నలిస్టులకు ఏం పని? ఆ వీడియోకు సంబంధించి, ఆ సంస్థకు సంబంధించి ప్రచారం చేసింది, వారి మీద ఎఫ్ఐఆర్లు చేసిళ్ళు, వాళ్ళు అరెస్టు చేసిళ్ళు, రిమాండ్లు చేసిళ్ళు. మరి తెలంగాణ సమాజంలో ఉన్న మిగతా జర్నలిస్టులకు ఆ వీడియోకు సంబంధం ఏంటి అంటున్నా. ఈరోజు ఉదయం తెల్లారులేస్తే నీ భజన పేపర్లు నీ గురించి భజన చేయట్లే, నీ గురించి శాటిలైట్ సంస్థలన్నీ కూడా ఏవైతే ఇప్పుడు ఏది మీరు చెప్పిన ఐఎన్పిఆర్ రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే మీ ఆలోచనలో ఉన్న జర్నలిస్టులకు సంబంధించి ఏం చెప్పిర్రో కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు లోతుగా వెళ్ళాలి, డెప్త్గా వెళ్ళాలి, చాలా విషయం ఉంది. ఈ వీడియో తెలంగాణ సమాజం కాదు, యావత్తు రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వినాలి.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మీకు బాధ అనిపించిందండి, మీరు ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో గర్జించిలు ప్రజా సమస్యల గురించి కాదు, అది మీకు బాధ అనిపించింది, మీరు మాట్లాడి ఓకే యాక్సెప్టెడ్. అక్కడ వ్యక్తిగతంగా దూషించకూడదు, ఆడపిల్లలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ బయటికి తీసుకురాకూడదు, ఇది నిజం, ఇది వాస్తవం, యాక్సెప్టబుల్, అంగీకరించిన. ఆ వీడియో వల్ల ఏంటి అంటే నిజానికి కూడా అందరూ కూడా మీకే మద్దతు తెలిపిల్లు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సోషల్ మీడియాలో వైరల్ కావడం, ఆ పూర్తి స్థాయిలో మీరు చర్యలు తీసుకున్నారు, రాజ్యాంగ ప్రకారం వెళ్ళిపోయింది. మరి మిగతా జర్నలిస్టులు ఏం చేసిళ్ళు? తెలంగాణలో ఉన్న జర్నలిస్టులందరినీ కూడా వాళ్ళ యొక్క ఏది నాయకులను వాళ్ళ యూనియన్లను అన్నారు కదా, ఏ నాయకుడు ఉన్నాడండి జర్నలిస్ట్ యూనియన్కి సంబంధించి? ఎక్కడున్నాడు ఒకసారి ఆ నాయకులని రమ్మనుర్రి వైఆర్ స్టూడియోలకు. ఏ నాయకుడు ఉన్నాడు జర్నలిస్టులకు సంబంధించి? అంటే యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించిన జర్నలిస్టులు కాదట, శాటిలైట్కు మాత్రమే జర్నలిస్ట్ అట. నీ INPRలో పేపర్ మేము పబ్లిష్ చేస్తా ఉంటే ప్రింట్ తీసి పెడితే కూడా నువ్వు అక్రిడేషన్ కార్డు ఇవ్వవు కదా, నీ దగ్గరికి వచ్చి మోకరిల్లాలనా? ఇదే శాటిలైట్ సంస్థలకు శాటిలైట్కు సంబంధం అంటే మీరు INPRలో రిజిస్ట్రేషన్ అయిన పేపర్లకు నెల నెల ఆయిల్ ఇస్తారు కాబట్టి ఆయిల్ వచ్చే ఆదాయం కోసం ఆ శాటిలైట్ సంస్థలు ఆధారపడి బతుకుతాయేమో కానీ మేమెందుకు బతకాలి? వాళ్ళు ఎలాగో వాస్తవాలు చెప్పరు, అది తెలంగాణ సమాజానికి తెలుసు. ఒకరో ఇద్దరో ముగ్గురో యూట్యూబర్లకు సంబంధించి చేసిన తప్పిదాలను యావత్తు తెలంగాణ జర్నలిస్టుల మీద ఎట్లా మోపుతారు? కొత్తగా అట రూల్స్ తెస్తారట. ఏ రూల్స్ తెస్తారో తెమ్మని చెప్పును. తెలంగాణ కాకపోతే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కాకపోతే ఒరిస్సా, తమిళనాడు, ఆ బొచ్చర్ రాష్ట్రాలను, ఈడ కాకపోతే విదేశాలలో పోయి ఛానల్లో నడపచ్చు, ఏమున్నది? అక్కడికి వచ్చి ఏమన్నా సోకాజ్ నోటీసులు ఇస్తావా? ఒక్కసారి ముఖ్యమంత్రి గురించి సరే, నిన్న ముఖ్యమంత్రి గారికి చాలా బాధ అయింది, ఆ బాధ నేను మొత్తం చూసా. మరి ఆ బాధకు కారణమైన వ్యక్తులను అరెస్టు చేసిళ్ళు, సరే మంచిది, శుభ పరిణామం మీ భాషలో మీకైతే. కానీ మరి ఇదే తెలంగాణలో మేము పడ్డ అవస్థలు మరి ఎవరు చెప్పాలి? ఏమని చెప్తున్నారు? ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి వీడియో ఒక్కొక్కటి ప్లే చేసుకుంటే మీకు చెప్తా. వారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులను కించపరచడం అనేది తప్పు, నేను ఇది చాలా క్లారిటీగా చెప్తున్నా. ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా ఏ జర్నలిస్ట్ అయినా ఈ తెలంగాణలో ఎవరైనా కూడా ఒక వ్యక్తిని అకారణంగా వ్యక్తిగతంగా దూషించకూడదు, దానికి నేను కట్టుబడి ఉన్నా, అది నిజం, వాస్తవం. దూషించడం అనేది తప్పు, నేరం, దాంట్లో వాళ్ళు తప్పు చేశారు, అరెస్టు చేశారు, అయిపోయింది. కానీ తెలంగాణలో మిగతా జర్నలిస్టులకు ఏం సంబంధం? ఇంకొక విషయం, ఏది కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మీ పిల్లలకు చెప్పు అంటున్నారు. ఏ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏమన్నా ఛానల్ పెట్టించిండా లేకపోతే ఇంకెవరన్నా పెట్టించారా? ఒకసారి మాట్లాడుకోవాలి ఈ విషయాన్ని. నిన్న సాయంత్రమే లైవ్ పెట్టేది, కానీ ఉదయం పెడదామని పూర్తి స్థాయిలో ఆగిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణలో వాస్తవాలు తెలవాలి కదా. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి ఏం జరిగింది అనేది ఒకసారి మీ అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న జర్నలిస్టులను ఓ రేంజ్లో, మామూలు కూడా కాదు, ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మాట్లాడిన విషయాన్ని హెచ్చరించిండు అసెంబ్లీ సాక్షిగా.
ఏమని అంటే పూర్తిగా కూడా ఇగో ఇది ఒకసారి ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాషను మీకు వివరిస్తా, తర్వాత మీరు కూడా యాక్సెప్ట్ చేయర్రి. యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి నొప్పి అయింది మాత్రం అంటే వ్యక్తిగతంగా వారి కుటుంబ సభ్యులను దూషించడం అనేది తప్పు. నేను ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులను కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ప్రజలు కానీ, జర్నలిస్టులను కానీ, లేదా మేధావులను, ఈ తెలంగాణలో సబ్బండ వర్గాలు, ఈ తెలంగాణలో వచ్చిన ఏ ఒక్క వ్యక్తిని కూడా వ్యక్తిగతంగా దూషించడం అనేది నేరం. ఆ విషయంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి గారికి బాధ కలిగింది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ మద్దతు తెలపాల్సిన బాధ్యత మనపై ఉంది. అక్షరాల రేవంత్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు, ఎందుకంటే వ్యక్తిగతంగా వెళ్ళకూడదు అనేది వాస్తవం. రైట్, ఇది రేవంత్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూ, వారి ఆలోచనలు కరెక్ట్ ఇది. మరి ఇప్పుడు నేను ఒక విషయాన్ని తీసుకొచ్చిన, ఒకసారి మనం మాట్లాడాలి, చర్చిద్దాం. ముఖ్యమంత్రి గారు లైవ్ చూడాలని కోరుకుంటున్నా ఈ వీడియో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యుల విషయంలో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, కొడుకు, బిడ్డ అందరూ ఉంటారు కాబట్టి దెబ్బతిన్నాయి. మేము జర్నలిస్టులం అండి, ఎందుకంటే మాకు పేడ్ ఆర్టిస్టులు లేరు, మాకు నెల నెల జీతాలు మేము ఇవ్వలేం. మేము వార్తలు చదువుతా ఉంటే ఆ వార్తల కింద మా ఇంట్లో ఉండే ఆడపిల్లలను అకారణంగా దూషించి ఇష్టానుసారంగా కామెంట్లు పెడితే ఆ కామెంట్లను పట్టుకుని జర్నలిస్ట్ రంజిత్ అనబడే నేను చదివితే నా మీద CCSలో కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ చేసి దొంగల రాబందులు లెక్క కొంతమంది వచ్చి నన్ను తీసుకెళ్లి తర్వాత మేము పోలీసులం అని చెప్తే అప్పుడు తీసుకెళ్లి CCSలో పెట్టి నన్ను అర్ధరాత్రి 12ంటికి జడ్జి దగ్గర ప్రవేశపెట్టి అప్పుడు బెయిల్ తీసుకుని నేను వచ్చిన. అసలు ముఖ్యమంత్రి గారిని దూషించిన నేను ఆ రోజు పూర్తి స్థాయిలో ఏమైంది, ఎవరైతే కంప్లైంట్ పెట్టిలో వాళ్ళను మాత్రమే మనం దూషించినాం కదా. మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి బాధ అనిపించినప్పుడు మా విషయంలో కూడా ఆలోచించాలి కదా. సరే, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల మీద ఎవరైతే ఆరోపణలు చేసిర్రో వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా మనం ఏంది అంటే ఆ వీడియోను ఖండించాలి. నేను విన్న ఆ వీడియోను చాలా బాధేస్తుంది. నిజానికి చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు ఏదైతే వీడియోను చూసి చెలించిలో ఆ వీడియోను నేను కూడా 1కి 4 సార్లు విన్నా, అది చాలా బాధాకరమైన విషయం. దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఖండించాల్సిన విషయమే. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఈ విషయాన్ని పక్కన ఇగో నీకు ఇప్పుడే చూపెడతా, ఎందుకు అంటే మళ్ళా మళ్ళా లుల్లి ఎందుకు, మీ పేడ్ ఆర్టిస్టులు ఎట్లా తయారయ్యో కూడా చూపెట్టాలి. మీకు అట్లా బాధ అనిపించినప్పుడు మాది కూడా చూపెడతా.
నేను కూడా ఒకటి.
ఇగో చూడు, ఇగో అరుణ్ పి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకుంటా, ఏమని పెడతాను, కేసీఆర్ ఫ్యామిలీ బానిసవు నువ్వు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇక్కడ ఏమన్నా పూర్తి స్థాయిలో వైఆర్టీవీని వెచ్చించిండా, లేకపోతే వైఆర్టీవీ నడిపిస్తుండా, ఇక్కడికి వచ్చి వార్తలు చదువుతుండా, లేకపోతే నెల నెల జీతాలు ఇస్తున్నా, లేకపోతే యాడ్స్ ఇస్తున్నారా, లేకపోతే ఏం చేస్తున్నాడని ఇగో మీ కాంగ్రెస్ పెయిడ్ బ్యాచ్ ఇట్లా చేస్తున్నది. మీకైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా, వైఆర్టీవీ జర్నలిస్ట్ ఎట్లా పనిచేస్తున్నాడు రంజిత్ అనేటైనా మీకు తెలుసు కదా. ఈరోజు పూర్తి స్థాయిలో ఇలాంటి కామెంట్లు దేనికి పరిణామం అనేది కూడా మీరు ఆలోచించారు. ఇదంతా మీ పెయిడ్ బ్యాచ్ పెట్టిస్తున్నది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి నేను మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు నిజంగా కూడా చాలా మంది ఫోన్ చేసిళ్ళు, అన్న నీ రియాక్షన్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం, అసలు మీరేం మాట్లాడుతారో మాకు కావాలి అని.